నా బిడ్డ నా అల్లుడు ప్రేమించి చేసుకున్నారు పెళ్ళి. చెప్పినా ఇనలేడు ఆయనే. చేసుకుంటారు. చేసుకున్న దానికి ఇద్దరు పిల్లలు. పిల్లలు అయిన దానికి కూడా వాళ్ళను పిల్లల భవిష్యత్తు ఏం దానికి కూడితే కూడా కూడనిత్తలేరు. అలా తండ్రిని సంఘంలో ఉంచుకున్నారు. సంఘంలో ఉంచుకున్నాక తర్వాత ఈయన కూడాగానే అటు కులం గంధం చేసుకోండి అని పెద్ద ఆయన ఉంచుకున్నారు. కొడుకుని తోలుకొచ్చి పెద్ద కొడుకుని రప్పించి తండ్రితో సంతకం పెట్టించుకున్నారు. ఒక్కడే ఉన్నాడు. ఇలా ఎందుకు కాకుండా చెప్తారు సారు, ఇక ఎట్లా చేసినా మీ దయనే ఏమన్నా కానీ పిల్ల భవిష్యత్తు గురించి గీసలాడుతున్నారు. వాళ్ళు సంతోషంగానే ఉన్నారు. ఈ కుల కుల గిలకులకు అంత పట్టింపు అయిపోయింది కులం గంధం చేసుకోండి.
మరి మీ బిడ్డే మీ అల్లుడు మంచిగా ఉన్నాడా?
మా బిడ్డ అల్లుడు మంచిగా ఉన్నారు, కులంతోటే ఉన్నది. ఇప్పుడు ఇంట్లో పోయినప్పుడు కూడా బొట్టు పెట్టేట కూడా రాలేదు కులం.
ఉమ్? ఉమ్.
చెప్పినా ఏం లేదు, చేసుకున్నారు. ఏదో ఇద్దరు పిల్లలు పుట్టిండ్రు. పిల్లలు పుట్టినాక వాళ్ళు సంతోషంగా ఉన్నాగా ఈ మందికి ఏమి ఇట్లా అవసరము? పోలీస్ స్టేషన్లోకి పోతేనేమో మేము సంతోషంగానే ఉన్నాము, మేము అందరం బరాబరే ఉన్నాము, వాళ్ళ పని లెక్క పెడుతున్నారు, మేము ఎన్ని మట్ల తిరగాలని పోలీస్ టౌన్లో అంటారు కులపోళ్ళు. అలా చచ్చిపోయినాడు రాలేదు. ఈ అలా ముసలు చచ్చిపోతే ఈ వాళ్ళ కట్టోళ్ళు అంతా వచ్చి లొల్లి చేస్తారు, ఇట్లా తిడుతుండే అట్లా తిడుతుండని. ఈ చేసినా మీద ఆయన.